KCR ఎప్పుడు ఎన్నికలప్పుడే కనపడతాడు, హెలికాప్టర్ మీద వస్తాడు, హామీలు ఇస్తాడు. ఒడ్డెక్కేదాకా ఓడ మల్లప్ప, ఒడ్డెక్కినాక బోడ మల్లప్ప. అమలు చేయరు. ఎన్నికల ముందు వేదికలెక్కి గిదెంత పని గదెంత పని, రేపే జీవో ఇస్తా, నేనే కుర్చేసుకొని కూసుంటా, ఈ పని చేసి పెడతా, ఈ మాటలు అంటున్నదే కేసీఆర్. కానీ మనకు ఆయన నైజం అర్థం కావడానికి ఐదేళ్ళు సరిపోలే. ఆయన నైజం అర్థం కావడానికి పదేళ్ళు పట్టింది, పదేళ్ళు పట్టింది. మాటలు కోటలు దాటితే కేసీఆర్వే, కాళ్ళు మాత్రం తంగెలు దాటవు. అందుకే ఇవాళ తెలంగాణ ప్రజానికం ఒకటే నిర్ణయించుకున్నారు, అబద్ధాల కోరు ముఖ్యమంత్రిని, కుటుంబ పాలన కొనసాగిస్తున్న ముఖ్యమంత్రిని, అవినీతి ముఖ్యమంత్రిని, నియంత ముఖ్యమంత్రిని గద్దె దించే దాకా తెలంగాణ ప్రజలు నిద్రపోయేటట్లేరు. ఆయన అనుకుంటాడు ఎమ్మెల్యేల మీదనే వ్యతిరేకత ఉందని. ఎమ్మెల్యేల మీదనే వ్యతిరేకత కాదు, ఇలా ముఖ్యమంత్రి మీదనే వ్యతిరేకత ఉంది. చెట్టు ఒకటి ఇత్తొకటి పెడితే చెట్టు ఒకటి మొలుతుందా? కేసీఆర్ ఏం చేస్తాడో కేసీఆర్ ఎమ్మెల్యేలు కూడా గదే పని చేస్తారు. అహంకారం అడుగడుగునా అహంకారం ప్రతి మాటలో ఉట్టిపడతా ఉంది.